గత సహనసభ ఎన్నికల్లో మేము ప్రచారాన్ని చేస్తూ ముందుకు పోయినప్పుడు పిఈసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు ఆయా నియోజకవర్గంలో పాదయాత్ర ద్వారా వచ్చినప్పుడు మా వేములవాడ ప్రాంతానికి ఒక రోజు నిద్ర చేసి వేములవాడ రాజన్న ఆలయాలను దర్శించుకొని అక్కడ రైతుల సంబంధించిన కల్లీగడ సురం ప్రాజెక్టులు కూడా నలభై మూడు వేల ఎకరాలు రావాలి జైచాలి జిల్లా జీవనాన్ని కూడా రావడం జరిగింది దాంతోపాటు రాత్రి సమావేశంలో ఈ ప్రాంతంలో ప్రధాన సమస్య లేదని చెప్పినప్పుడు బస్సులో ఈ అంశం కూడా చెప్తే వేములవ సభలో కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్ఫ్ కార్మిక సమస్యలు పరిష్కారం చేయడం బాధ్యత తీసుకుంటామని చెప్పండి వేములవాడలో కూడా రాజా నాలుగు ముందు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది తదుపరి మేము ఇంటింటికి గడప గడపకు తిరిగే క్రమంలో అనేక గ్రామాల్లో నా నియోజకవర్గంలో పెద్దలు జీవన్రెడ్డి గారు ఆ నియోజకవర్గంతో పాటు మా ప్రాంతంలో ఎక్కువగా గల్ఫ్లో థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ ఆయా గ్రామాలు ఉన్న వాళ్ళు విదేశాలు ఉంటే ఏ గడప తట్టినప్పుడు కూడా మా ఆయన ఫోన్ చేసి చెప్పిండి ఈసారి చేయి కేయమన్నాడు మా మా కొడుకు చెప్పిండు చేయికే ఇవ్వనడు మా మా అల్లుడు చెప్పిండు చేయికే ఇవ్వండి ఈసారి స్థాయి మేమేంటి ఉంటాం చెప్పండి చెప్పని గల్ఫ్ కార్మికుల నుంచి ఇచ్చి మమ్మల్ని గల్ఫ్కు కు దోహదపడ్డ మీ అందరికీ కూడా గల్ఫ్ ఉన్న కార్మికులు కూడా మీ కాంగ్రెస్ పార్టీ పక్షాన తద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రావడానికి కోసం కూర్చోాలిపోయిన మీ అందరికీ కూడా గల్ఫ్ ఉన్నటువంటి నాయకత్వాన్ని కూడా సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆనాడు మేనిఫెస్టోలో గల్ఫ్ కార్మికుల సమస్యల కోసం పరిష్కారం చేస్తామనేటువంటి ఏదైతే మాట ఇచ్చినారో దురదృష్టవశాత్ గల్ఫ్కు వెళ్ళిన వాళ్ళందరూ కూడా యోగ క్షేమాలతో తిరిగి రావాలని భగవంతుని ప్రార్థిద్దాం మన అందరం కూడా కానీ దురదృష్టవశాత్ ఈ విధంగా మరణిస్తే ఆ కుటుంబాలు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే మానవీయ కోణంలో ఆనాటికారులు లక్ష రూపాయలు రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గుర్తు ఆ తర్వాత కూడా అదే కొనసాగింది తెలంగాణ వచ్చిన తర్వాత అంతర్ శంషాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ లెక్క ప్రకారం చూస్తే రెండు వేల పైచీలకు శవపేటికలు వచ్చిన పార్టీ హోదా వాళ్ళు పట్టించుకుని పాపను పోయినటువంటి అంశాన్ని చెప్పినప్పుడు పెద్ద రేవంత్ రెడ్డి గారు కానీ సబ్ కమిటీ వాళ్ళందరూ కూర్చొని మేము వస్తే ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నటువంటి పరిస్థితులలో నా నియోజకవర్గంలోనే ఇద్దరు మరణించడం ఆ అంశం అప్పుడు అసెంబ్లీ నడుస్తూ ఉంది వెంటనే వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ విధమైన పరిస్థితి ఉంది గతంలో మనం కాంగ్రెస్ సాయంలో ఇచ్చాం మధ్యలో పది సంవత్సరాలు ఏ ఒక్కరికి కూడా ఒక్క సాయం కూడా అందలేదు మన వంద రోజుల్లో ఏవైతే మనం హామీలు అమలు చేసుకొని పోయినామో అందులో ఇది కూడా చేస్తే బాగుంటుందంటే పావు క్షణం కూడా ఆ మాట నోటికి డెలివరీ అయిందో లేదు వెంటనే బెల్లు కొట్టి సంబంధిత అధికారులు పిలిచి వెంటనే అందివ్వండి అని చెప్పాను వారు చెప్పగానే నేను ఇక్కడ నరేష్ రెడ్డి గారికి అదేవిధంగా పెద్ద జీవన్ రెడ్డి గారు కూడా ఇట్లా ముఖ్యమంత్రి గారు కలిసి ఈ విధంగా అంటే చాలా హ్యాపీ అంటే భీమరెడ్డి గారు కూడా తర్వాత చెప్పడం జరిగింది అనుకుంటా అంటే నేను ఎందుకు చెప్పదు నేను ఇంత స్ఫూర్దూపన ఒక పదం అన్న అంటే వారిలో డైనమిక్ ఒక నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా వేగంగా మీరు అందరూ కూడా చూశారు గత ఈ వంద రోజులలో కూడా సెక్రటరేట్లో అనేక సమీక్ష సమీక్షలు పెట్టి కాబట్టి గల్ఫ్ కార్మికులకు సంబంధించినటువంటి అంశాలు కూడా తప్పనిసరిగా చక్కటి ఒక నిర్ణయం తీసుకుంటారనే భావాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ ఇంతకుముందు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నా వైపును కూడా విజ్ఞప్తి గౌరవ ముఖ్యమంత్రి గారికి కార్లు వచ్చినప్పుడు కూడా జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు సందర్భం ఇప్పుడు ఇంతకుముందు మిత్రులు కూడా చెప్పినట్టుగా ఏదైతే రైతు చనిపోతే ఏ విధంగా అయితే ఇస్తున్నామో గల్ఫ్లో చనిపోయిన ఏ విధంగా చనిపోయినప్పుడు కూడా వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకున్నట్టయితే పెద్దగా ఇబ్బంది కూడా ఖర్చు కూడా అధిక భార్య పడది మనకు విదేశీ మార్గ ద్రవ్యం ద్వారా వచ్చేటువంటి డబ్బులో పది శాతం అంటే మాము ఇట్లా ఒక శాతం ఇచ్చిన దీన్ని సరిపోతుంది ఏది వన్ వన్ పర్సెంట్ ఇస్తే చనిపోయిన కుటుంబాలకు ఇవ్వచ్చు మిగతాది ఏదైతే ఉందో కేరళలో ఉన్నటువంటి విధానం కానీ ఇతరులు మీరు చెప్పిన విధానం కోసం వీళ్ళైతే మీరు ఒక సబ్ కమిటీ లాగా వేసి అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఒక సబ్ కమిటీలు వేసి గల్ఫ్ కార్మికులు పిల్లలకు విద్యార్థి విద్యార్థులకు స్కూళ్ళలో కానీ లేకపోతే ఇతర జీవన్రెడ్డి సభ చెప్పిన విధంగా మళ్ళీ నేను చెప్పింది చెప్పే ప్రయత్నం చేయ సమయం తక్కువ ఉంది కాబట్టి రెడ్డి చెప్పినట్టు సూచనలు ఒక సబ్ కమిటీ వేసి అందులో గల్ఫ్ కార్మికులకు సంబంధించినటువంటి ఏమేమి కార్యక్రమం చేద్దాం కేరళలో ఒక తరహా ఉంది ఇతర ఇతర రాష్ట్రాలు ఉన్నటువంటి కూడా కురుడికి నుంచి మీ అన్ని సంఘాలకు సంబంధించిన వాళ్ళు సూచనలు తీసుకొని చేస్తే బాగుంటుందని నా వైపు నుంచి గల్ఫ్ కార్మికులకు సంబంధించినటువంటి ద్వారా నా వైపు నుంచి కూడా విన్నపాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మీ ద్వారా తెలియస్తూ మరి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియస్తా ఉన్నా అందరికీ నమస్కారాలు